అందరికీ నమస్కారం. వైసీపీకి మరో భారీ షాక్ అయితే తగిలింది. ఈ మధ్య కాలంలో అయితే కనుక వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. అందులో భాగంగా మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే దయచేసి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. Why not 175 అంటూ రంగంలోకి దిగిన సీఎం జగన్కి అయితే కనుక ఎన్నికలు సమీపించి కొద్దీ కూడా షాకులు అయితే తగులుతూ ఉన్నాయి. చాలామంది పార్టీని అయితే కనుక వీడుతూ ఉన్నారు. సర్వేల ఆధారంగా గెలుపు గుర్రాలకి మాత్రమే సీట్లు ఇస్తామని చెప్పి సీఎం ప్రకటించి వారికి మాత్రమే సీట్లు ఇస్తూ వస్తున్నారు. ఇప్పుడు తాజాగా మరొక కీలక నేత అయితే రాజీనామా చేశారు. దానికి సంబంధించి వివరాలు చూసుకున్నట్టయితే వైకాపాకు మరో షాక్ తగిలింది. క్రికెటర్ అంబటి రాయుడు కూడా గుడ్ బై చెప్పేశారు. వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్లో అధికార వైసీపీ పార్టీకి మరో గట్టి షాక్ తగిలింది. పార్టీని వీడుతున్నట్లు క్రికెటర్ అంబటి రాయుడు ప్రకటించారు. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాను, త్వరలోనే తదుపరి కార్యాచరణ అయితే కనుక ప్రకటిస్తానని చెప్పి ఆయన అయితే తెలిపారు. ఇటీవల సీఎం జగన్ సమక్షంలో అంబటి రాయుడు వైకాపాలో చేరిన విషయం తెలిసిందే. రీసెంట్గా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి కూడా ఆయన్నే ముఖ్య అతిథిగా కూడా ఆహ్వానించారు. సో ఇప్పుడు ఈయన పార్టీని వీడడం అయితే కనుక చర్చనీయాంశమైందని అయితే చెప్తూ ఉన్నారు.